సంక్రాంతి సంబరాలను తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. సినీ అభిమానులకు ఈ సంక్రాంతి మంచి బహుమతినే అందించిందని చెప్పాలి. కొన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరు పెద్ద హీరోల చిత్రాలు ఖైదీ నెంబర్ 150, Gautamiputra Satakarni విడుదలయ్యాయి. ఈ సంవత్సరం సంక్రాంతికి బాలయ్య తన 100వ చిత్రాన్ని విడుదల చేసుకోవడం విశేషం. ఈ చిత్రానికి విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు రావడం చెప్పుకోదగ్గ పరిణామం. సహజంగా ఎంత సూపర్ హిట్ అయినా ఆ సినిమా నచ్చని వారి సంఖ్య 30%గా ఉంటుంది. కానీ Gautamiputra Satakarni చిత్రానికి మాత్రం నచ్చని వారి సంఖ్య 10% కూడా లేకపోవడం విశేషం. అంటే ఈ సినిమాను చూసిన వారిలో 100కి 90 మంది ఏకగ్రీవంగా సూపర్ హిట్ అంటున్నారు. ఇలాంటి చిత్రాన్ని బాలయ్య తన 100వ చిత్రంగా ఎంపిక చేసుకోవడం నిజంగా హర్షించదగిందే. క్రిష్ బాలయ్యల కాంబినేషన్ కూడా ఈ సినిమాకు హైలైట్ గా నిలిచింది. బాలయ్య నటించిన 99 చిత్రాలతో ఈ 100వ చిత్రాన్ని పోల్చలేం. ఈ సినిమా ప్రత్యేకతను సంతరించుకుంది. అన్నగారికి దానవీర శూరకర్ణ చిత్రం ఎలాంటిదో బాలయ్యకు Gautamiputra Satakarni చిత్రం అలాంటిదని ఖచ్చితంగా చెప్పొచ్చు. గత చిత్రాల్లో కంటి చూపుతో చంపేస్తా అని డైలాగులు చెప్పిన బాలయ్య ఈ సినిమాలో తన కళ్లతోనే హావభావాలను, రౌద్రాన్ని పలికించి ప్రేక్షకుల్ని సమ్మోహితుల్ని చేశాడు. ఇలాంటి సినిమాలలో నటించే అవకాశం రావడం నటుడి అదృష్టం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ఆ నటుడి పరిపక్వతకు నిదర్శనం. సెంచరీ కొట్టిన బాలయ్య ఇదే వరవడిలో మరికొన్ని మంచి చిత్రాలలో నటించి ప్రేక్షకుల్ని రంజింపజేయగలనని సినిమాలను అభిమానించే ప్రతి వారు కోరుకుంటున్నారు. ముందు ముందు బాలయ్య ఇంతకన్నా మంచి చిత్రాలతో మన ముందుకొస్తాడని ఆశిద్దాం.